ఇవాళ మనం చూస్తాం, మన పక్కకున్నట్టు పాకిస్తాన్ ఉంటుంది. పాపం ప్రెసిడెంట్ ఆఫ్ పాకిస్తాన్ ఎప్పుడు తీయబడతాడో తెలియదు. ప్రెసిడెంట్ ఆఫ్ పాకిస్తాన్ ఎప్పుడు జైలు పెడతాడో తెలియని పరిస్థితి. ఇలా అంటే కొట్లాటలున్న దేశంలో ఎంత అంటే పాలకులు సరిగా లేకపోతే 300 రూపాయల కిలో గోధుమ పిండి కొనుక్కునే చరిత్ర చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఇవాళ పాకిస్తాన్లో ఉన్న బలూచిస్తాన్ ప్రజలు పాపం వాళ్ళు ఎలా ఏమంటారు, మేము భారత్లో ఉంటే బాగుండు అంటున్నారు. ఇలా బలూచిస్తాన్లో ఉన్న ప్రజలు మేము చచ్చిపోతున్నాం, మేము పేదరికంలో మగ్గిపోతున్నాం, ఈ దుస్థితి ఎందుకుంది, మేము కూడా భారత్లో ఉంటే బాగుండు పరిస్థితికి వచ్చింది. అంటే భారతదేశం ఇవాళ గంత గొప్ప స్థాయికి ఎదిగింది. ఇవాళ ఎక్కడ బాంబ్ బ్లాస్టులు లేవు. ఇక్కడ కూర్చున్నాం మనం, టక్కన బాంబు పెడుతుంది. నేను శత్రువు కాదు ఆ బాంబు పెట్టినోనికి, బుల్లెట్లు కురిపించిన నేను శత్రువు కాదు. అనామకులు, అమాయకులు, అభాగ్యులు. ఇవాళ మనం లుంబిని పార్క్ దగ్గర చూసినాం. లుంబిని పార్క్ దగ్గర బాంబులు పేలితే ఎవరు చచ్చిపోయినారు? గోకుల్ చాట్ దగ్గర బాంబులు పేలితే ఎవరు చచ్చిపోయినారు? దానికి కులం ఉండదు, దానికి ఒక మతము ఉండదు. అమాయకులు పిల్లలు, మనం ఏదో పిల్లలతో కలిసిపోతాం, గోకుల్ చాట్ దగ్గర పోయి ఇంత గప్చుపు తినడానికి పోతాం, ఏదైనా తినడానికి పోతాం, ఇంకా సాయిబాబా మందిరానికి పోతాం, మనం పూజ చేసుకోవడానికి పోతాం, మక్కా మసీదు పోతాం, పూజ చేసుకోవడానికి పోతాం. మక్కా మసీదు కావచ్చు. ప్రశాంతంగా ఉండాలంటే మోడీ గారి నాయకత్వం సాధ్యమైనది. ఇలా మన కళ్ళ ముందు కనపడుతున్న సత్యం అది. జమ్మూ అండ్ కాశ్మీర్ ఒకప్పుడు ఏముండే, రోజు బాంబు పేలుళ్ళు, సైనికుల మీద దాడులు, పుల్వామా ఘటన, చిందిన రక్తం, ఎగిరిపడ్డ శరీర అవయవాలు, ఇది ఆనాడు మనం చూసిన కథ. ఇవాళ ఉందా? ఇవాళ ఉందా? కన్నెత్తి కూడా చూస్తున్నాడు ఎవడు? ప్రపంచంలో అమాయక ప్రాణాలు తీసే టెర్రరిస్టులు ఎక్కడున్నా కూడా మట్టు పెడతామని చెప్పి ఇవాళ ఛాలెంజ్ చేసి మట్టు పెట్టిన ఘనత కూడా ఇవాళ మోడీ గారికి దక్కింది. గుర్తుపెట్టి ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్లో మీరు చూడండి, మీరు వింటుంటారు, ఎక్కడ బాంబు మూతలు లేవు, బుల్లెట్ల గాయాలు లేవు. శ్రీనారాయణ హాస్పిటల్ డాక్టర్ ఒక ఆయన చెప్తున్నాడు, ఒకప్పుడు నిత్యం 12 గంటలు 14 గంటలు ఆపరేషన్ థియేటర్లో ఉండేది, ఇవాళ ఒక గంట కూడా ఆపరేషన్ థియేటర్లో ఉండేటువంటి అక్కడ లేకుండా అక్కడ 370 ఆర్టికల్ రద్దు చేసి లాల్ చౌక్లో బాజాప్తా మువ్వన్నెల జెండా ఎగిరేసే స్వేచ్ఛ వచ్చింది జమ్మూ అండ్ కాశ్మీర్లో. జమ్మూ అండ్ కాశ్మీర్ ఒకనాడు ప్రపంచ వేదికల మీద మాట్లాడుతూ ఉండేది, ఇది మాది మాది అని చెప్పి పాకిస్తాన్ క్లెయిమ్ చేసుకునేది. ఆనాడు వాజ్పేయి గారు ధీటుగా తిప్పికొట్టినని చెప్పి మనం విన్నాం. కానీ ఇవాళ దాన్ని రద్దు చేసి ముమ్మాటికి జమ్మూ అండ్ కాశ్మీర్ భారత్లో భాగమని చెప్పినటువంటి ఘనత కూడా మోడీ గారిని గుర్తుపెట్టుకోండి. మొన్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగింది, మన పిల్లలు చిక్కుపడిపోయిండ్రు, మెసేజ్ పెట్టిండ్రు పేరెంట్స్కి, అమ్మా నన్ను కాపాడమని విజువల్స్ పంపించిండ్రు. అక్కడ తరలిపోతున్నటువంటి యుద్ధ ట్యాంకులు, వచ్చి పడుతున్నటువంటి మిసైల్స్, ప్రాణాలు అరచేతిలో పట్టుకున్నారు. వెంటనే మాట్లాడి ఇద్దరితోటి, రష్యన్ అధ్యక్షుడితో మాట్లాడిండు, ఈ దేశ అధ్యక్షుడు మాట్లాడు, ఉక్రెయిన్ అధ్యక్షునితో మన ఫ్లైట్లు పంపించి మన జెండా దానికి కట్టి మన మంత్రులు పోయి మన పిల్లల్ని తీసుకొచ్చి పేరెంట్స్కి అప్పచెప్పినాడు. ప్రపంచమే హర్షించింది, గుర్తుపెట్టుకోండి. ఇతర దేశాల వాళ్ళు కూడా మా పిల్లల్ని కూడా మీరే తీసుకురమ్మని మా వాళ్ళ పిల్లలు కూడా తీసుకొచ్చి అప్పచెప్పింది. గది ఇవాళ మోడీ చేస్తున్నారు. మీరు ఎక్కడైనా పోండి, అలా విజయవాడ రూటుకు పో, మీరు ఏ రూటుకు పోయినా కూడా నేషనల్ హైవేస్ ఎట్లా నిర్మాణం చూడండి. మీరు ఎప్పుడన్నా ఈ మధ్య చూసినో లేదో రైల్వే స్టేషన్ ఎట్లా నిర్మాణం అవుతుంది. ఒకప్పుడు 5 కోట్లు 10 కోట్లు ఇచ్చి సున్నాలు వేసేది, టెంపరీ రిపేర్ ఉండేది. ఇలా 600 కోట్ల రూపాయలతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. మలమూత్రాల వాసన లేవు ఇవాళ రైల్వే స్టేషన్లలో, ఈగల దోమలు లేవు. ఇవాళ ఎయిర్పోర్ట్లను తలపించేటువంటి రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతుంది. రేపు చూడండి, ఎక్కడ చూసినా కూడా ఒకప్పుడు నీ